అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం ఉడేగోళం గ్రామంలోని టెక్స్టైల్ పార్కులో సొంతంగా ఏర్పాటు చేసిన ఉచిత మెగా డీఎస్సీ శిక్షణ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు ప్రారంభించారు. ప్రతిభ ఉన్నా ఉద్యోగాలు పొందలేక జీవితాల్లో సతమతమవుతున్న నిరుద్యోగుల కోసం మెగా డీఎస్సీ ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అభ్యర్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఖచ్చితంగా ఉద్యోగం సాధించి ఉపాధ్యాయులు కావాలని కోరారు.
డిఎస్సి ఉద్యోగాల్లో రాయదుర్గానికి కూడా తగిన వాటా లభించాలని, ఇక్కడ అభ్యర్థులు ఉపాధ్యాయులుగా ఉద్యోగాలు పొందాలనే ఉద్దేశంతో రాష్ట్రంలో నిష్ణాతులైన అధ్యాపకుల్ని, టీచింగ్ వేరు కోచింగ్ వేరు కాబట్టి ఈ కోచింగ్లో మంచి అనుభవం ఉన్న వాళ్ళని ఏరి కోరి ఇక్కడికి రప్పించి వాళ్ళ ద్వారా ఈ శిక్షణా కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉన్నాం. చాలామంది మిత్రులు, కొంతమంది దాతలు సహకరిస్తూ ఉన్నారు. ప్రతిరోజు ఉచితంగా శిక్షణ ఇవ్వడంతో పాటు మధ్యాహ్నం వర్కింగ్ లంచ్ కూడా ఉన్నంతలో ఏర్పాటు చేయాలని ఏర్పాట్లు చేశాం. కాబట్టి రాయదుర్గం నియోజకవర్గంలో ఉండే డిఎస్సి అభ్యర్థులు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని వచ్చే మెగా డిఎస్సిలో ఉద్యోగాలు పొందాలని నేను మనసారా కోరుకుంటా ఉన్నా.